Hi friends, challenge your creative thinking, which means challenge the creativity. మీ సృజనాత్మక శక్తిని ఛాలెంజ్ చేయండి. వింతగా ఉందా? ఎస్ my dear friends, వింత పక్కకు పెడదాం, బట్ అసలు మనం ఛాలెంజ్ చేయగలమా? క్వశ్చన్, రైట్? Are మనం ప్రయత్నించట్లేదా? రిఫ్లెక్టివ్ క్వశ్చన్ ఇది. ఆత్మశోధన చేసుకుందాం ఫ్రెండ్స్. మనము మన క్రియేటివిటీని ఛాలెంజ్ చేయగలుగుతామా, చేస్తున్నామా, లేదా అసలు ఆ క్రియేటివిటీని ఛాలెంజ్ చేయట్లేదా? మనం ఛాలెంజ్ చేయలేము అనే డెసిషన్కి వచ్చి మనము ఐడియల్గా ఉంటున్నామా అనేది important point here. So what is creativity? Creativity అంటే ఏదో కొత్తదనం కాదండి. మనము ఎప్పుడూ కూడా మన మనసుని యాక్టివ్గా, చైతన్యవంతంగా ఉంచుకోవడం అండ్ ప్రోగ్రెసివ్ వేలో పోవటం, అభివృద్ధి పదంలో, అభివృద్ధి పంథాలో నడవటం is nothing but creativity. This is the new definition of course, but this is the fact. Creativity, సృజనాత్మకత అంటే మన మనసుని ఎప్పుడూ యాక్టివ్గా ఉంచుకోవడము, అభివృద్ధి పదంలో ఉండటము. That simple the creativity is. Okay, మనందరం జస్ట్ you think, చిన్నప్పుడు మనందరం ఎప్పుడు ఏదో క్రియేటివ్ పనులు చేస్తూ ఉండేవాళ్ళం. కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త అలవాట్లు, కొత్త కొత్త ఇన్వెన్షన్స్ ఏవేవో చేసేవాళ్ళం. But as we grow older, పెరుగుతున్న కొద్దీ, పెద్దయితున్న కొద్దీ మనమందరం ఏమైపోయాం? మన క్రియేటివిటీ అంతా ఏమైంది? మనము మన చుట్టూ ఉన్న అయ్యో ఇదేమవుతుందో అదేమవుతుందో భయం, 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 సమాజం ఏమనుకుంటుందో, తల్లిదండ్రులు ఏమనుకుంటారో, కుటుంబం ఏమనుకుంటుందో, సమాజం ఏమనుకుంటుందో అనేటువంటి భయాలతోని, సిగ్గుతోటి మనము మన యొక్క ఊహాశక్తికి, మన యొక్క క్రియేటివ్ థింకింగ్కి రైట్ ఫుల్ స్టాప్ పెట్టాము, బ్లాకేజెస్ చేసాము. కానీ ఒక్కసారి అన్వీల్ చేయండి, అన్కవర్ చేయండి, ఇవన్నిటి పక్కకు పెట్టి ఇది నా జీవితం, నేను దీన్ని క్రియేట్ చేస్తాను, నేను దీన్ని సృష్టిస్తాను అనేటువంటి ఒక లక్ష్యం, స్పష్టమైన లక్ష్యం ఉన్నప్పుడు ఏ భయము, ఏ పిరికితనము, ఏ బిడియము మనల్ని అడ్డుకోలేవు my dear friends.
Earl Nightingale ఏమంటాడంటే, feed your mind with good ideas every single day. ప్రతిరోజు ఒక కొత్త ఐడియా, ఆలోచనతో జీవించండి. అంటే ఒక పాజిటివ్ కోట్ చదవండి, ఒక బుక్ చదవండి which inspires you, ఒక వీడియో చూడండి మిమ్మల్ని ఇన్స్పైర్ చేసేటువంటి వీడియో, మీ గోల్కి దగ్గరగా ఉండేటువంటి వీడియో చూడండి. సో మంచి people people circle of influence అంటారు కదా, మీ గోల్స్, మీ ఆశయాలు, మీ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా ఉండేటువంటి పీపుల్తోనే సరౌండ్ కండి. ఒక కమ్యూనిటీని ఏర్పరచుకోండి, ఆ కమ్యూనిటీతోనే మాట్లాడండి. That is what you have to be in that positive zone అనేటువంటి అడ్వైస్ Earl Nightingale అంటారండి. సృజనాత్మకత అంటే ఇంకా సింప్లిఫైడ్ డెఫినేషన్లో చెప్తాడు Earl Nightingale. It's not about newness, కొత్త ఐడియా కాదు, పాత ఆలోచనను కొత్త దృక్పథంతో, కొత్త దృష్టితో చూడటమే సృజనాత్మకత అంటాడు Earl Nightingale. Just think, clear? So example వచ్చేసి ఎడిసన్. ఎడిసన్ బల్బ్ ఇన్వెంట్ చేసినప్పుడు టెన్ థౌజండ్ టైమ్స్ ఫెయిల్ అయ్యాడు, మనందరికీ తెలుసు. బట్ అతను ఎప్పుడూ కూడా ఇది అసాధ్యము, నేను ఫెయిల్ అయ్యాను అనే విషయాన్ని ఆయన అంగీకరించలేదు. ఆ థాటే రాలేదు అతనికి. Always he said, okay, let me try in this way, let me try in this way, let me try in this way అంటూ కొత్త రకమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళాడు. ఈరోజు ఇప్పటి వరకు కూడా ఆయన పుణ్యంతోనే మనందరము ఈ ఎలక్ట్రిసిటీ బల్బ్తో మన జీవనాన్ని సాగిస్తూ ఉన్నాము. సో ఆయన తన మెదడుకి ఎప్పుడూ పని చెప్పడం ఆపలేదు. నిరంతరము పదివేల సార్లు కాదు, ఇరవై వేల సార్లు అయినా సరే he might have done that exercise, right? So పదివేల సార్లు ఒక్కసారి ఆలోచించండి my dear friends. మనం ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయితేనే లైఫ్లో ఇది ఇంతే జీవితం, ఇక ఇది మనం ఏం చేస్తాం, మన వల్ల ఏమవుతుంది, ఇది ఎవరి వల్ల కాదు అనే ఒక స్టాంప్ వేసి మరీ దాన్ని వదిలేస్తాం. But he is not like that. He was did it till he achieves what he want to achieve. That's the power of creativity. Creativity is not a talent, my dear, my dear friends. It's a muscle power. We have to use it. That's it. ఈ మజిల్ పవర్ని యూజ్ చేస్తేనే ఆ మజిల్ స్ట్రెంగ్తెన్ అవుతుంది. కాబట్టి my dear friends, మన యొక్క లైఫ్ మారాలి అంటే మనం కొత్త ఆలోచనను జనరేట్ చేయాలి. ఆ ఆలోచన ప్రకారమే ముందుకు వెళ్ళాలి. That is the only way to enjoy the creativity, to live a successful life.
Hope you got some sense. So if your creativity అనేది ఇంక్రీజ్ అవుతుంది ఆర్ ఈ ఆలోచన ద్వారా కొత్త జీవితాన్ని నేను జీవించగలను అనే ధైర్యం, నమ్మకం మీలో కలిగి ఉంటే కామెంట్ బాక్స్లో ఏం టైప్ చేస్తారు? ఎస్, క్రియేటివ్ అని టైప్ చేయండి. సింపుల్, క్రియేటివ్ అని టైప్ చేయండి and try to redefine your life. With that note, this is Giridhar Kumar, your lovely coach, signing off. Thank you, thank you, thank you. God bless you all, my dear friends.